నిహారిక కొణిదెల ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మెగా డాటర్ గా అందరికీ సుపరిచితమే. నిహారిక ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనికి కారణం ఆమె తన భర్తకు విడాకులు ఇవ్వడమే. నిహారిక చైతన్య అనే వ్యక్తి, వీరిద్దరూ ఆ తర్వాత చాలా అన్యోన్యంగా ఉన్నారు. ఈ జంటకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాయి. కానీ వీరి మధ్య ఏమైందో ఏమో కానీ నిహారిక చైతన్యకు విడాకులు ఇచ్చి సింగిల్ గా ఉంటుంది. ఈమె ప్రస్తుతం సినిమాలపైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. నిహారిక తన సొంత ప్రొడక్షన్ హౌస్ పెట్టుకొని స్మాల్ స్కేల్లో వెబ్ సిరీస్ మరియు టీవీ షోలు ప్రొడ్యూస్ చేస్తుంది. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నది. ఆ ఇంటర్వ్యూలో మీడియా వారు అడిగిన ప్రశ్నలకు నిహారిక చాలా పచ్చిగా మాట్లాడింది. ఈ వీడియో క్లిప్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రశ్న ఏంటో చూద్దాం. ఇంటర్వ్యూలో పాల్గొన్న నిహారికకు అక్కడున్న ఓ మీడియా సంబంధించిన వ్యక్తి మీపై ఎక్కువగా ట్రోల్స్ వస్తున్నాయి, దానికి మీరు ఎలా స్పందిస్తారు అని అడిగాడు. ఆ ప్రశ్నకు బదులుగా నిహారిక వారంతా నా వెంట్రుకతో సమానం అని చెప్పింది. తనకు తన ఫ్యామిలీ తప్ప ఎవరు ఎక్కువ కాదని, ఎవరు ఏమనుకున్నా తనకు ఫరక్ పడదని ఆమె చెప్పుకొచ్చింది. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.